ఇది పర్మిషన్ ఉందా మీకు? పర్మిషన్ ఇచ్చిరా ఇది కెమెరా ఫిట్ చేయడానికి?
పిఎస్ నుంచి వచ్చి డైరెక్ట్, పిఎస్ నుంచి వచ్చినాం డైరెక్ట్.
ఎవరు పంపించారు?
నాకు పోలీసులు ఉంటారు, వాళ్ళు పంపించారు.
అదే ఎవరు పంపించినారు?
నాకు తరుణ్ పంపించింది.
తరుణ్ ఎవరు?
కానిస్టేబుల్.
ఏంటి మా ప్రాబ్లం ఏంటి బాబు?
మీతో మాట్లాడలేము, నేను ఆయనతో మాట్లాడుతున్నా.
నేను ఆయనతో మాట్లాడు.
నేను కూడా ఆయనతోనే మాట్లాడుతున్నా.
సిఐ సార్కి ఫోన్ చేయి ఒకసారి.
సిఎస్ని ఎవరు మాట్లాడినారు?
సిఐ సార్కి ఫోన్ చేయి
మీరు మాట్లాడతారు, మీరు మాట్లాడుకోండి.
ఒకసారి. సిఐ సార్కి ఫోన్ చేయమ్మా.
ఏమని మాట్లాడినారు మీకు?
అర్థం కదా మేడం.
ఏమని చెప్పినారు మీకు?
నాకు కెమెరాలో ఫిట్ చేయి కెమెరా.
ఎవరు చెప్పినారు?
ఇప్పుడు అవన్నీ ఎంత రికార్డింగ్
ఆహా, చెప్పాలి నాకు. నేను అడుగుతున్నా, టెంపుల్ నేను ఉన్నాను కాబట్టి నేను అడుగుతున్నా. ఎవరు ఫిట్ చేయమన్నారు చెప్తే నేను కూడా మాట్లాడుతున్నా.
अरे अरे वो तो बात क्या बात है, मेरे बता क्या बात है, बोलो बात क्या है।
ఫోన్ చేపిస్తాం అమ్మా.
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇచ్చి మాట్లాడమని చెప్పు. సిఐ సార్, ఎస్ఐ సార్కి చెప్పు, ఇచ్చి ఈ నెంబర్ మాట్లాడతాడు ఆయన.
నేను మాట్లాడుతున్నప్పుడు ఆయనతో మాట్లాడతా, మీరు మాట్లాడద్దు. ఏమైనా ప్రాబ్లం ఉంటే అప్పుడు మాట్లాడండి. మీతో మాట్లాడినప్పుడు మీరు మాట్లాడద్దు నా దగ్గర.
ఇది మేక్ వీడియో, ఇది make video.
Yes, I'm taking a video because I need to be clear.
White
मैं जब उनसे बात कर रहा हूँ तो वो बात करेगा मुझसे, आप नहीं बात करना.
సార్ బాబు, మీ సిఐ సార్ చేయమ్మా, ఒకసారి ఫోన్ చేసి చెప్పు.
मैं झगड़ा के लिए नहीं आया आपसे. రేపు ఏం చేస్తారు మళ్ళీ? మేము ఎవరో వచ్చి గొడవ చేసినా మా మీద చేస్తారు.
లేదు లేదు, సిఐ సార్
అందుకని మాట్లాడితే అయిపోతుంది. దానికి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? అబ్బాయితో మాట్లాడుతున్నాను, అబ్బాయితో మాట్లాడుకుంటా.
మిలా
సిఎస్ఆర్ చెప్పింది ఏంది ఆ రోజు? బయట పెట్టుకోండి, ఎంట్రన్స్ అయ్యేటప్పుడు పెట్టుకోండి అన్నారు. బయట ఆ గేట్ ఈ గేట్ డైరెక్ట్ లోపల ఎంట్రన్స్ ఎవరు వస్తున్నారో వెళ్తున్నారో చూడడానికి పెట్టమన్నారు.
సెటప్ ఇల్లు ఉంది కదా.
అదే అదే అంటున్నా, మీరు క్లారిటీతో మాట్లాడండి, మీరన్నా నేనన్నా సరే.
ఇప్పుడు సెటప్ ఇల్లు ఉందా మీరు కెమెరా
నేను ఏమంటున్నా, నువ్వు ఫోన్ చేసి ఎవరితో మాట్లాడినా ఎవరు చెప్పినారో నాకు మాట్లాడి నువ్వు తెలుసుకుంటాను కదా, దానికి ఏముంది.
తరుణే మరి.
తను సార్ చేస్తుంది.
ఇప్పుడు నీతోనే కదా చెప్పిందన్నావు. ఇప్పుడు ఆయిల్ పోసి పడేసి వెళ్ళిపోయినారు, ఎవరన్నా జారి పడతారు, ఎవరన్నా తెలుస్తుంది. ఇప్పుడు నేను వచ్చి తుడుస్తున్నా ఇది, చెప్పు.
तेल करके कौन गिरा है सर? तेल कौन गिरा?
क्या मालूम मेरे को हो गया, हमें क्या मालूम।
నేను నీతో మాట్లాడుతున్నా అయ్యా, ఎవరో ఒకరు పడేస్తున్నారు, ఆమె ఇండివిజువల్గా ఎందుకు తీసుకుంటుంది?
उन्होंने गिराया हुआ individual like this.
ఎవరు వచ్చారు మేడం? ఎవరు ఎవరు పోసారు నీళ్ళు? వచ్చేసి వాళ్ళే కదా పోసింటారు. ఈడ కూడా ఈడ కూడా ఎనభై.
हेलो, एक मिनट, हाँ, तेरे को नंबर फॉरवर्ड करती मैं, वो नंबर को कॉल करना, ठीक है? हाँ, बुलेट। हाँ हाँ, हाँ हाँ। अरे मैं देख रहा हूँ, मैसेज फॉरवर्ड फॉरवर्ड नहीं होगा।